హాయ్ హలో అండి, good morning all of you. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Wish very happy gardening. Monsoon season start అయిపోయింది, ఆగస్ట్ ఎండింగ్ కూడా అయిపోయింది కాబట్టి చామంతి నారు యాభై రకాల వరకు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి దాలియా, జెర్బెరా, మందార, రోజెస్, ఆస్టర్స్, ఇంకా దవనము మరువముతో పాటు ఇంకా ఎవరికైతే డిస్పాచ్ చేస్తున్నామో ఆ Names లిస్ట్ అవుట్ అంతా కూడా ఏపీఎస్ఆర్టీసీ కార్గో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, డిటిడిసి కానివ్వండి, ఇవన్నీ names list out. Then fifteen colours నాటు chamanthi Names లిస్ట్ అవుట్ అంతా కూడా ట్వంటీ ఫిఫ్త్ డిస్పాచ్ చేసిన వారివి. ఒకసారి క్లియర్గా అయితే Names చూడండి, కంగారు పడకండి. ట్వంటీ ఫిఫ్త్ Names నా ట్వంటీ ఫిఫ్త్ పంపించున్నాము అంటే మండే. Then ఇంకా వచ్చేసి సాటర్డే రోజు దాలియా, జెర్బెరా, రోజెస్, మందార బల్క్ ఆర్డర్స్ అన్నీ కూడా కార్గోకి పంపించిన వాళ్ళందరివి కూడా Names లిస్ట్ అవుట్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ రోజు నుంచి శనివారం వరకు రీచ్ అవుతుండొచ్చు. ఒకసారి కంగారు పడకుండా చెక్ చేసుకోండి. ఒకసారి పదిహేను రకాల నాటు చామంతి అయితే ఒక త్రీ మెంబర్స్ అంటే హెల్పర్స్ ఫైవ్ ఫైవ్ వరకు పెడుతూ ఉన్నారు ఇలా అన్నమాట. అంటే ఫైవ్ ఫైవ్ కలర్స్ ఒకరు, ఫైవ్ కలర్స్ ఒకరు. ఆ డిస్పాచ్ ఆ ప్యాకింగ్ ప్రొసీజర్ అంతా కూడా ఇలా ఉండింది. ఒకసారి అయితే చూడండి. రూటింగ్ అయితే కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది కూడా. నాటు చామంతి ఏవైతే మనం పూజా పర్పస్ నిత్యం కొనుక్కుంటూ ఉంటామో మార్కెట్లో, Purnima white, Purnima yellow, paper white, paper yellow, Aishwarya, Bagra red, chocolate colour, ఇవన్నీ కూడా క్యారెట్, చాక్లెట్ కలర్, ఇవన్నీ ఫిఫ్టీన్ షేడ్స్ అయితే డిఫరెంట్ షేడ్స్. చాలా పెద్ద ఫ్లవరింగ్తో రూటింగ్ చూసారా ఎంత బాగుందో. చా స్టెమ్ కూడా చాలా మందంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. డిస్పాచ్ మీకు వన్ ఆర్ టూ డేస్ ఈ ఫెస్టివల్ త్రూ రెయిన్స్ వల్ల డిలే వచ్చినా కూడా రూటింగ్ అంత స్ట్రాంగ్గా ఉంది కాబట్టి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎల్లోయిష్లో ఏమైనా లీవ్స్ ఏమైనా అయినా కూడా వాటి రిమూవ్ చేసి జస్ట్ నీళ్ళు వాటర్ స్ప్రింకిల్ చేసి ఇంకా డైరెక్ట్ ప్లా పార్టీషన్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. నేలలో అయితే ఇంకా అసలు ప్రాబ్లమే లేదు. హ్యాపీగా రూటింగ్ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే క్విక్గా ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా రీజనబుల్ ప్రైసెస్లో. చామంతి నారు అయితే మనం ఫిఫ్టీ షేడ్స్ వరకు అందిస్తున్నాం కాబట్టి twenty three colours thirty saplings వారి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో అయితే మీకు వచ్చేస్తుంది అండి. ఈసారి ఏం చేస్తున్నాము అంటే నారని డైరెక్ట్ మనం ఫామ్ తీసుకున్నాం కదా, ఫామ్లో డైరెక్ట్ కింద నేలలోని అప్రూట్ చే వాటిని నాటేసేసి మీకు రెడీ టు డిస్పాచ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు క్విక్గా డిలే కాకుండా మనం ఆర్డర్స్ అయితే పంపించడం జరుగుతుంది. బల్క్ ఆర్డర్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా హోల్సేల్ ప్రైస్, రీటైల్ ప్రైస్లో రెండు విధంగా మనం పంపించడం జరుగుతుంది. ఒకసారి అయితే క్లియర్గా చెక్ చేసుకుని, వర్షాలు అయితే పడుతున్నాయి చక్కగా అన్నీ బ్రతికేస్తాయి కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర దాలియా, జెర్బెరా, ఆస్టర్స్, మందార, రోజెస్, ఇంకా వచ్చేసి దరు దవనము, మరువము, ఇవి రెండింటిని మనము బల్క్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఎవరైనా సరే ఆ మందారం కానీ, గులాబీ కానీ, ఆస్టర్స్ కానీ, జెర్బెరా కానీ ఇవి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి కా కాంప్లిమెంటరీగా గివ్ అవే రూపంలో కంపల్సరీ పంపిస్తున్నాము. దాలియా కానీ, జర్ సారీ మరువము, దవనము ఇవన్నింటినీ కూడా. ఒకసారి అయితే Names లిస్ట్ అవుట్ అయితే ఒకసారి ఒకసారి చూడండి. ఫిఫ్టీన్ కలర్స్ చామంతి వాళ్ళవి. పిఎంపి మాలతి లత గారు హైదరాబాద్, కె ధనలక్ష్మి గారు వెస్ట్ గోదావరి జిల్లా, సిహెచ్ సునీత పాతూరి మెడికల్స్, కే రోజలిన్ గారు గద్వాల్, ఎస్ సునీత గారు హైదరాబాద్, పి కిరణ్ బాబు గారు కర్నూలు, ఎం శివప్రసాద్ గారు అంబేద్కర్ కోనసీమ, పి సంధ్యారాణి గారు హైదరాబాద్, శేఖర్ గారు నర్సాపురం, ఎంవిఎస్ కుమారి గారు రాజమండ్రి, ఫరీదా బేగం గారు హైదరాబాద్, ఎన్ లక్ష్మి గారు హైదరాబాద్, కె రమాదేవి గారు వైజాగ్, వి రాజలక్ష్మి గారు మచిలీపట్నం, కె భాస్కర్ గారు అనంతపురం, జి పద్మశ్రీ గారు కాకినాడ, జ్యోతి రాజమండ్రి గారు జ్యోతి రాజమండ్రి అండి, ఎన్డిపి మీనా వైజాగ్ అండి, ఎస్ సుమ గారు హైదరాబాద్, డాక్టర్ ఎన్ లక్ష్మీరావు గారు రాజమండ్రి, హెలెన్ ప్రభావతి అమ్మ మీరు సెండ్ చేసిన అడ్రస్ అండి, జి పద్మ గారు విజయనగరం, బి సురేఖ గుంటూరు, పద్మావతి ప్రోజన్స్ గారు ఒంగోలు, హేమామాలిని గారు నెల్లూరు, కె జ్యోతి కృష్ణా జిల్లా గారు, బి సురేఖ కర్నూలు డిస్టిక్ అండి, మాలతి గారు మహబూబ్ నగర్, కేఆర్ పూర్ణిమ గారు ప్రకాశం డిస్టిక్, అనంతపురం అనంతలక్ష్మి గారు పల్నాడు జిల్లా, వివి రమణమూర్తి గారు గుంటూరు జిల్లా, కె నాగచంద్రమణి గారు వైజాగ్, టి వరలక్ష్మి గారు ఏలూరు, పి జ్యోతి గారు విజయవాడ, శ్వేత గారు ఆసిఫాబాద్, జయంతి గారు సికింద్రాబాద్. ఇంకా fifteen shades C double double sapling కావాలి అనుకున్న వాళ్ళు ఎస్ దేవి గారు హైదరాబాద్, పి సునీత గారు మహబూబ్ నగర్, టి రమణీమణి గారు మీరు కర్నూలు అండి, ఎస్ నాగేంద్ర బాబు గారు హైదరాబాద్. వీళ్ళందరివి డిస్పాచ్ చేసి ఉన్నాము. Then ఇప్పుడు వచ్చేసేసి దాలియా, జెర్బెరా, మందారం, గులాబీ, ఆస్టర్స్ లిస్ట్ ఒకసారి చూడండి. సాటర్డే రోజు డి డిటీడీసీకి then APSRTC కార్గోకి బల్క్ ఆర్డర్స్ పంపించున్నాము. హరికృష్ణ గారు సిరిసిల్ల జిల్లా దాలియా జెర్బెరా, are Anitha గారు కర్నూలు దాలియా, ఎం ప్రమోద్ గారు హైదరాబాద్ దాలియా జెర్బెరా, ఎం సౌజన్య గారు హైదరాబాద్ దాలియా జెర్బెరా, ఏ విజయలక్ష్మి గారు విజయవాడ దాలియా జెర్బెరా, ఎం అనురాధ గారు హైదరాబాద్ దాలియా జెర్బెరా వైలెట్ కలర్ మందారం. అమ్మ కంగారు పడకండి, మీకు పంపించే వచ్చేస్తా వచ్చేస్తుంది త్రూ రైన్స్ అని చెప్పారు డిటిడిసి వారు రామంతపూర్. సుధా గారు బహదూర్పల్లి, రోజెస్, మందార, దాలియా, అడీనియం ఇవన్నీ బల్క్ ఆర్డర్ చేసుకుని ఉన్నారు. ఎం జయవాణి గారు, జయవాణి అమ్మ టీఎస్ఆర్టీసీ కార్గోకి పంపించాము, హన్మకొండ బల్క్ ఆర్డర్. చిన్న దాలియా, పెద్ద దాలియా, జెర్బెరా, రోజెస్ టెన్ colours, మరువము, దవనము ఇవన్నీ బల్క్ ఆర్డర్ పంపించడం. ఎస్ వెంకటరామిరెడ్డి గారు నంద్యాల దాలియా జెర్బెరా, ఇంకా వచ్చేసి త్రీ రోజెస్ దాలియా. కే పద్మజ అమ్మ చిన్న దాలియా, పెద్ద దాలియా, జెర్బెరా, ఆస్టర్స్ టెన్ కలర్స్, మరువము, దవనము ఇవన్నీ కాంబో ప్యాక్ ఒక థర్టీ saplings వరకు అయితే ముప్పై లైవ్ plants అయితే పంపించున్నాము. కే రమాదేవి గారు ఫైవ్ జెర్బెరా అండి. కేఎం కస్తూరి గారు కస్తూరి అమ్మ ఫైవ్ మందార చేసుకున్నారు.
సుధా రాజేశ్వరి ఎమ్మెల్యే నరసరావుపేట మ్యామ్కి అన్ని రకాలు పంపించడం జరిగింది. జె రత్నం గారు కోనసీమ మీకు ఆస్టర్ పంపించాలి అమ్మ. మాధవీలత గారు మీకు పంపించాలి. వైజాగ్ అశోక్ గారు కర్నూలు నిన్న మీకు మందారాలు డిస్పాచ్ చేశాం సార్. అనుష గారు ఆల్రెడీ పంపించున్నాము. ఎం మాధవి గారు మరియు అమ్మ మీకు కూడా పంపించాలి. జి సురేష్ గారు నంద్యాల మీకు పంపించాల్సి ఉంది. శ్రీశైలం టెంపుల్కి అయితే పంపించడం.